నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో గృహ కార్మికుల కొరత ఉండడంతో కువైట్ దేశం ఇథియోపియా దేశంతో ఒప్పందం కుదుర్చుకుంది. అలాగే ఈ యొక్క ఒప్పందంలో గృహ కార్మికులకు సంబంధించి కొత్త నిబంధనలు ఉన్నాయని చెప్పి గృహ కార్మికుల కువైట్ సంఘం తెలియజేసింది. కువైట్లో గృహ కార్మికులను నియమించుకోవడానికి కువైట్ మరియు ఇథియోపియా మధ్య అవగాహన ఒప్పందం అనేక కొత్త నిబంధనలు కలిగి ఉందని చెప్పి తెలియజేసింది. కువైట్ సమాజం యొక్క స్వభావం మరియు జ్ఞానంతో నైపుణ్యం కలిగిన శిక్షణ పొందిన గృహ కార్మికులు కువైట్కు రానున్నారని చెప్పి గృహ కార్మికుల సంఘం వెల్లడించింది. గృహ కార్మికులు కువైట్ దేశానికి చేరుకోవడానికి ముందు తప్పనిసరిగా ఇరవై ఒక్క రోజుల పాటు ట్రైనింగ్ ఉంటుందని చెప్పి, వాళ్లకు కువైట్లో ఎలా పని చేయాలని చెప్పి ఇరవై ఒక్క రోజుల పాటు ట్రైనింగ్ ఉంటుంది. ఆ యొక్క ట్రైనింగ్ కంప్లీట్ చేసి సర్టిఫికెట్ తీసుకొని వస్తే కువైట్ దేశానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా రావచ్చని చెప్పేసి ప్రస్తుతం జరిగిన ఒప్పందంలో అయితే ఉంది. అలాగే కార్మికులు పాస్ అయ్యేలా చూడటానికి ఒక కార్యాలయం అయితే కాదు, కార్మిక మంత్రిత్వ శాఖ ద్వారా ఇది జరుగుతుందని చెప్పి అధికారులు తెలిపారు. ఏదైనా ప్రవర్తన లేదా శాంతియుత ధోరణిని గమనించినట్లయితే ఆమె వెంటనే కువైట్ రాకుండా మినహాయించబడుతుందని చెప్పి అధికారులు తెలిపారు. ఇంగ్లీషు భాష పరీక్షలలో ఉత్తీర్ణత సాధించడం తద్వారా కార్మికులు తమ యొక్క రాకను ఎటువంటి అడ్డంకులు లేకుండా పని చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలుపుతారు. కువైట్ దేశం మనం చూసుకుంటే ఇథియోపియాతో గృహ కార్మికులకు సంబంధించి ఒక ఒప్పందం చేసుకుంటూ ఉంటే ఇరవై ఒక్క రోజుల ట్రైనింగ్ ఉంటుంది. ఆ యొక్క ట్రైనింగ్ కూడా ఇంగ్లీష్లో ఉంటుంది. అలాగే దీనికి సంబంధించి ప్రత్యేకమైన ఆఫీసు ఏమీ లేదు. అలాగే ప్రవర్తన మరియు అలాగే ఉత్తీర్ణత సాధిస్తే గాని, పాస్ అయితే గాని ఆమె కువైట్కు గాని అతను గాని కువైట్కు వచ్చేందుకు అవకాశం ఉందని తెలుపుతూ ఉన్నారు. మరి దీనికి సంబంధించి ఇథియోపియా దేశం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. ఈ నెల చివరికి ఈ యొక్క ఒప్పందం పైన పూర్తి క్లారిటీ వస్తూ ఉందని చెప్పి గృహ కార్మికుల వ్యవహారాల నిపుణుడు మస్సం ఆల్ షమ్మరీ గారు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.